శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నిన్నడుగల్గు భారతీ. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. మన padyaprabha ఛానల్లో చాలా చాలా అంశాలని స్పృశించడం జరిగింది. ఈరోజు మంచి నీతులని స్పృశిద్దాం. ఈ రోజు నుండి కూడా చక్కటి నీతి పద్యాలను ఒకసారి నెమరు వేసుకుందాం. ఇలా ఎందుకంటున్నానంటే నీతి పద్యాలు తెలియనివి కావు సమాజానికి. ఓసారి తెలిసిన వాటినే మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి తెలియజెప్పుకోవడం, వాటినే చర్విత చర్మణం అంటారు. నమిలిన దానినే నమలడం. నీతి అనేది సమాజానికి ఎంత అవసరము పెద్దవాళ్ళు చెప్పారు పూర్వం. ఎందుకంటే సమాజానికి నీతి కానీ లేకపోతే పశువుల్లా ప్రవర్తిస్తారు అని చెన్నైశ్వరి అందుకే నీతి లేనివా అని నిందింత్రులోకులు లేదు సేగి లాతి లేకయున్నా అని చెప్పి తన యొక్క నీతి చంద్రికలో మొదట్లో ప్రయోగించారు. పంచతంత్ర నీతులు మనం విన్నాం, అలాగే హితోపదేశం నీతులు విన్నాం. చెన్నైశ్వరి నీతి చంద్రిక అనేటువంటిది అంతమందికి సుపరిచితమైనటువంటిదే. ఇలాగే భర్తృహరి సుభాషితములు కూడా అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. భర్తృహరి సుభాషితములు వాటికి అన్ని సంస్కృతంలో ఉంటే తెలుగు పద్యాలలో ముగ్గురు గొప్ప కవులు వ్రాసిపెట్టారు. అందులో చాలా ప్రసిద్ధి చెందినటువంటి కవి ఏనుగు లక్ష్మణ కవి. భర్తృహరి సుభాషితములన్నీ సంస్కృతంలో ఉంటాయి. అవి ఎలా ఉన్నాయి అంటే భర్తృహరి సుభాషితములు మూడు రకాలుగా రాశారు ఆ కవి. అంటే నీతి శతకము, శృంగార శతకము, వైరాగ్య శతకము. అంటే 100 100 100 పద్యాలు చొప్పున రాశారు, అంటే శ్లోకాలు. అంటే నీతి శతకము ఒక 100 శ్లోకాలు, శృంగార శతకము ఒక 100, అలాగే వైరాగ్య శతకము 100. దీంట్లో ఏమిటి అంటే శృంగార శతకము ఎంత పాటిది అంటేనట, మనిషి శృంగార శతకాన్ని కానీ చదివితే వాడు యతి అయినా కానీ ఒక్కసారి సాంసారిక జీవనంలోనికి వెళ్ళిపోదాం అన్నంతలా అనిపిస్తుందట. అంత ఎఫెక్టివ్గా వ్రాసిపెట్టారు. అలాగే వైరాగ్య శతకం చదివితే ఎంత సాంసారిక జీవనంలో ఉన్నటువంటి వాడైనా, ఎలాంటి భోగభాగ్యాలను అనుభవిస్తున్న వాడైనా, ఏమిటి ఇదంతా కూడా ఆఖరికి బుగ్గిలిపోయేదే కదా, మనం ధర్మాన్ని సాధించాలి, ధర్మాన్ని పాటించాలి, మనం ఉత్తమ గతుల్ని పొందాలి. అందువలన వీటన్నిటినీ కూడా అవసరమైనంత మేరకు మాత్రమే వాడుకోవాలి. ఇంకా తరువాత మనం దైవికమైనటువంటి ధ్యానంలో ఉండాలి అనేటువంటి సత్సంకల్పం వైరాగ్య శతకాన్ని చదివితే వస్తుందట ఎలాంటి వాళ్ళకైనా. అంటే మనిషి యొక్క మనస్సుని ఏ రకంగా ఏ డైరెక్షన్లో త్రిప్పడం అనేటువంటిది కవి యొక్క శక్తి మీద ఆధారపడి ఉందన్నమాట. ఇంకా తరువాత మరి అలాంటిది ఈ వైరాగ్యము శృంగారము అనేది ప్రక్కన పెడితే నీతి అనేది అంతమందికి అవసరమైనటువంటిది. నీతి లేనటువంటి సమాజాన్ని మనం ఊహించుకోలేం కూడాను. భర్తృహరి సుభాషితంలో ఒక్కొక్క నీతిని అవసరమైనంత మట్టుకు ఈ మూడిట్లో దేన్నైనా సరే రోజుకు ఒక్కొక్కటి చెప్పున తెలిసినంత మట్టుకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా భర్తృహరి ఒక మాట చెబుతున్నాడు నీతి శతకాన్ని వ్రాసే ముందు. బోద్ధారో మత్సరగ్రస్తాః ప్రభవస్మయదూషితాః అబోధోపహతాశ్చాన్యే జీర్ణమంగే సుభాషితం. దీనికి తెలుగు పద్యం చూడండి. బోద్ధలగువారు మత్సర పూర్ణమతులు ప్రబల గర్భ విదూషితుల్ ప్రభువులెన్న ఇతర మనుజుల బోధోపహతులుగాన భావమున జీర్ణమయ్యే సుభాషితంబు. బోద్ధారో మత్సరగ్రస్తాః అంటే మొట్టమొదటగా భర్తృహరి ఒక నిర్వేదానికి గురయ్యి రాసినట్లుగా కనపడుతోంది. ఏమిటంటేనట, నేను నీతి చెబుదాం అనుకుంటున్నానండి, కానీ వినేవాళ్ళు ఎవళ్ళు ఉన్నారు అని మొట్టమొదట్లోనే కొంత బాధపడుతున్నాడు ఆ కవి. ఏమిటిట బోద్ధారహ, బోద్ధారులు అంటే బోధ చేసేటువంటి వాళ్ళని అర్థం. బోధ చేసేవాళ్ళు ఎవళ్ళు అంటే మనకంటే ఎక్కువ జ్ఞానం ఉండేవాళ్ళు. వాళ్ళు గురువులు అవ్వచ్చు, లేకపోతే తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు. అలాంటి వాళ్ళు బోద్ధారు. అంటే బోద్ధారులని కాదు, సంస్కృతంలో బోద్ధారహ, బోద్ధ బోద్ధారో బోద్ధారహ అని శబ్దం, బోధృ శబ్దం. మరి అలాంటప్పుడు దానికి తెలుగులో చెప్పాలి అంటే బోధకులు, లేకపోతే బోద్ధలు, బోధ చేసేటువంటి వాళ్ళు. వాళ్ళు ఎలాంటి వాళ్ళుట? మత్సరగ్రస్తాహ. భర్తృహరి చెప్పబోతున్నాడు ఈ నీతిని. ఎవళ్ళు వినాలి అంటే సమాజంలో ఆల్రెడీ పండితులైనటువంటి వాళ్ళకి కానీ ఈ నీతి చెబుతున్నాను అనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారంటేనట, వాళ్ళకి మంచి పాండిత్యం ఉంది, ఎన్నో శాస్త్రాలు చదువుకున్నటువంటి వాళ్ళు, కానీ వాళ్ళ హృదయంలో మాత్సర్యం అనేటువంటిది ఒకటి ఉంటుందిట. అంటే చదువు పెరుగుతున్న కొలది వినయం అయితే ఎలా పెరుగుతూ ఉంటుందో పెరగాలో, అలా కాకుండా దానికంటే ముందుగా ఈ మత్సరం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. అంటే కొంచెం ఒళ్ళు పొగరు అనేటువంటిది విద్యతోటి కూడా పెరుగుతూ ఉండడం సమాజంలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాడు భర్తృహరి.
అందువలన ఎక్కువ జ్ఞానం ఉండేటువంటి వాళ్ళ దగ్గర కొంచెం అహంకారం కనపడుతూ ఉంటుంది. మరి అలాంటి అహంకార పూరితులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి భర్తృహరి తన యొక్క నీతులను కానీ చెప్పే మాట అయితే, వెళ్ళవయ్యా చాలు, ఇలాంటివన్నీ మాకు ఎప్పుడో తెలుసు, అదిగాక నువ్వు ఒకటి మాకు చెప్పడానికి వచ్చావు అని చెప్పి భర్తృహరిని నిందించగలరు. భర్తృహరి ఏ కాలం వాడైనప్పటికీ కూడా ఆ నీతిని చూసి పండితులైనటువంటి వాళ్ళు కూడా పెద్దగా హర్షిస్తూ ఉండట, ఏమిటి ఇలా రాస్తూ ఉంటారు కానీ ఇవన్నీ మనకేం చెప్పాలా అని అంటే వాళ్ళు వినరు. ఇంకా తర్వాత ప్రభవస్మయదూషితాహ, ప్రభవ అంటే ప్రభువులు ఉన్నారు కదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటేనట స్మయదూషితాహ, వాళ్ళు అస్సలు పట్టించుకోరుట. వాళ్ళు వాళ్ళ యొక్క రాచరికాల్లోని వాళ్ళ యొక్క రాజకార్యాల్లోనే ఉండిపోతూ ఉంటారు. ఎందుకంటే పెద్ద రాజ్యానికి అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నీతులు చెబుతున్నాను అంటే నాకు అస్సలు ఖాళీ లేదు, వారం రోజుల వరకు అసలు నాకు ఊపిరి తీయడానికి ఖాళీ లేదు, ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపో అనగలరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చెబుదామన్నా సరే వాళ్ళు వినరు. అంటే సమాజంలో జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు వినరు, తర్వాత పాలించేటువంటి వాళ్ళు వినరు, అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వినరు. ఎవరికి వాళ్ళు బిజీ అయిపోతున్నారు. బిజీ అయిపోవడం ఈ ఒక్కరోజే కాదు, పూర్వకాలంలో కూడా అలా ఉండేది. ఇంకా అబోధోపహతాశ్చాన్యే, అన్యులు ఉన్నారు చూసారా, అంటే ఇతరులు మిగిలినటువంటి వాళ్ళు, వాళ్ళకి నేను చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు. అంటే అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళు శ్రద్ధ పెట్టి వినరు, నన్ను ఈసడిస్తారు. అర్థం చేసుకోగలిగినట్టు చెబుదాము, అర్థం చేసే వాళ్ళకి అర్థం అయ్యేటట్లుగా మనం చెబుదాము అని చెప్పి ఇతర జనాల దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు వినరు. ఇలాంటప్పుడు నేను నీతి శతకం ఏమిటి, శృంగార శతకం ఏమిటి, వైరాగ్య శతకం ఏమిటి, ఇవి రాస్తే ఎవడికి కావాలి అని చెప్పి కవిగారికి మొట్టమొదటిలోనే నిర్వేదం కలిగినప్పటికీ కూడా కవిత్వం ఉన్నది కదా, తను ఒక కారణజన్ముడు కదా, మరి అలాంటప్పుడు మనం ఊరుకోకూడదు, దీన్ని ఏదో రకంగా సమాజానికి అందించాలి. ఇప్పుడు కాకపోతే ఇంకో నాడైనా సరే ఈ రకమైనటువంటి నీతులను ఆదరించేటువంటి సమాజం రావచ్చు. అదిగాక 1000 మంది సమాజంలో ఉంటే అందులో ఏ ఇద్దరు ముగ్గురికైనా సరే ఈ నీతి వంటబట్టవచ్చేమో, వాళ్ళ యొక్క కుటుంబాలు బాగుపడవచ్చేమో, వాళ్ళ ద్వారా ఇతరులకు కూడా ఈ నీతి ప్రసరించవచ్చేమో. అందువలన కవిగా నా ప్రయత్నాన్ని మాత్రం విస్మరించకూడదు స్మా అని అనుకుంటున్నాడు. జీర్ణమంగే సుభాషితం. ఇంకా సుభాషితం అనేటువంటిది నేను చెప్పినా ఇంకా ఆఖరికి ఏమిటవుతుంది, నా శరీరంలోనే జీర్ణం అయిపోతుంది. నేను సుభాషితాలు రాసుకోవడం, నేనే చదువుకోవడం, చదువుకునే ఏమిటి చేస్తూ ఉండాలి, నేనే ఆనందిస్తూ ఉండడం. నేను ఏదైనా ఒకటి రాస్తే నా కోసమే నేను రాసుకునే మాట అయితే ఆ రాసుకోవడం ఎందుకు? ఒక కవి అనేటువంటి వాడు రాస్తున్నాడంటే సమాజం కోసం రాయాలి, సమాజంలో బౌద్ధలు అంటే వాళ్ళు వినరు, అలాగే రాజులు వినరు, పాలకులు వినరు, తక్కినటువంటి ఇతర సమాజ ఇతర జనులు కూడా వినరు. అయినప్పటికీ కూడా నేను మాత్రం వదిలిపెట్టకుండా రాయడం అనేది నా ధర్మము. ఇది భర్తృహరి తన యొక్క సుభాషిత త్రిశతిలో మొట్టమొదటగా చెప్పినటువంటి మాట. దీనికి ఇదే అర్థం వచ్చేటట్లుగా ఏనుగు లక్ష్మణ కవి చెప్పిన తెలుగు పద్యాన్ని కూడా ఒక్కసారి చూద్దాం. బౌద్ధలగువారు మత్సర పూర్ణమతులు. బౌద్ధలైనటువంటి వాళ్ళు మత్సరంతో నిండినటువంటి బుద్ధి కలిగిన వాళ్ళు. ప్రబల గర్భ విదూషితుల్ ప్రభువులెన్నా. పాలకులైనటువంటి వాళ్ళు వాళ్ళ గర్వంతో దర్పంతో వాళ్ళు ఉంటూ ఉంటారు, మనల్ని పట్టించుకోరు. ఇతర మనుజుల బోధోపహతులుగాన. ఇతర మనుజులు అబోధ ఉపహతులు, వాళ్ళకి చెప్పినా వాళ్ళు వినే స్థితిలో ఉండరు. మనం చెప్పేదాన్ని విపులీకరించి చెబుదామన్నా వాళ్ళకి ఖాళీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు దీని మీద శ్రద్ధ పెట్టరు. అందువలన ఏమవుతుంది? భావమున జీర్ణమయ్యే సుభాషితంబు. నా సుభాషితము అనేటువంటిది నా హృదయంలోనే నా శరీరంలోనే అలా కరిగిపోతోంది అని చెప్పి బాధపడుతూ అన్నాడు. అంటే మొట్టమొదట్లోనే ఉత్సాహంతో ఉండే శ్లోకం రాయాలి కానీ బాధపడుతూ ఉండేటువంటి శ్లోకంతో ఎందుకు రాశాడండి ఆ కవి అంటే బాధపడుతున్నట్టుగా కనబడుతోంది, కానీ బాధ కలిగినప్పటికీ కూడా మనం ఎదుటివాడు విన్నా వినకపోయినప్పటికీ కూడా చెప్పవలసినటువంటి ధర్మం మనది అనే దృఢ సంకల్పంతో భర్తృహరి రాశారు. సంస్కృత వ్యాకరణ శాస్త్రంలో ఒక పరిభాష ఉంది, పర్జన్యవత్ లక్షణ ప్రవృత్తి అని. పర్జన్యవత్ అంటే పర్జన్యము అంటే మేఘము, పర్జన్యవత్ అంటే మేఘము వలె లక్షణ ప్రవృత్తి. లక్షణ శాస్త్రం ఉన్నది అంటే దాని యొక్క తత్వం ఎలా ఉంటుందంటేనట, వ్యాకరణ శాస్త్రంలో ఒక సూత్రం చెబుతారు. ఆ సూత్రం యొక్క ప్రయోజనం చెప్పినప్పుడు మనకేం తెలియదు, అది ఎక్కడో ఉంటుంది, ఏదో లక్ష పదాలలో ఏదో ఒక పదానికి ఇది సూట్ అయ్యేటట్లుగా ఉంటుంది. మరి ఈ సూత్రం మనం ఇంత తెలుసుకుంటూ ఉంటే ఏమిటి దీని యొక్క ప్రయోజనం ఏమీ కనిపించలేదు కదా, ఎందుకు ఈ సూత్రం ఆ మహర్షి రాసినది అని అనుకుంటాం. కానీ ఎక్కడో దగ్గర ఉంటుందన్నమాట. ఒకవేళ దేనికి ఉపయోగపడలేదు అనుకుందాం, కానీ అది శబ్దశాస్త్రం కనుక వ్యాకరణ శాస్త్రం అనేది ఆ శబ్దానికి అనుగుణంగా ఆ మహర్షి వ్రాసి పెట్టేస్తారు ఆ సూత్రాన్ని. దాని యొక్క ప్రయోజనం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉంటుంది. దీనికే పర్జన్యవత్ లక్షణ ప్రవృత్తి అన్నారు. అంటే ఏమిటి ఇక్కడ అర్థం అంటే మేఘము తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుందంతే. ఏం చేస్తుందట? వర్షాన్ని కురిపిస్తుంది. ఈ కురిపించినటువంటి వర్షము ఈ క్రింద నుండేటువంటి పంటశాల మీద పడుతోందా, లేకపోతే కొంత నదుల్లో పడిపోతుందా, సముద్రంలో పడుతోందా అనేటువంటిది ఇంకా మేఘానికి సంబంధించిన విషయం కాదు. మేఘము తన పని తను చేసేసింది, ఇంకా తర్వాత అది ఏదో దానికి ఉపయోగపడుతుంది.
అయితే పంటలకు ఉపయోగపడుతుంది, లేకపోతే నదుల్లో పడితే నదీ జలాలు పెరుగుతాయి, సముద్రంలో పడితే వృధా అవుతుంది. సముద్రంలో వృధాగా పోతుంది అని చెప్పి మేఘం సముద్రంలో కురియడం కూడా మానదు. మేఘం అనేది నేను సముద్రంలో కురుస్తున్నానా, పంట పొలాల మీద కురుస్తున్నానా అనేటువంటి విషయాన్ని కూడా చూడదు. తన యొక్క పని మాత్రం తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ నీతిశాస్త్రాన్ని వ్రాసినటువంటి కవులు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. అందులోనే అగ్రగణ్యుడైనటువంటి వాడు భర్తృహరి. ఇలా రోజుకొక్కొక్క శ్లోకాన్ని తెలిసినంత మట్టుకు జాగ్రత్తగా మనం వ్యాఖ్యానం చేసుకుంటూ వెళ్దాం.